హాయ్, హలో, నమస్తే. జే స్క్వేర్ ఎస్టీకి స్వాగతం. జే స్క్వేర్ ఎస్టీవీ తరపున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు మహిళలకు, ఆడపడుచులకు, తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వార్తాపత్రికల్లో జనం మాట విషయమై చందేపల్లి విలేజ్కి రావడం జరిగింది. మోటకొండూరు మండలం చందేపల్లి విలేజ్కి రావడం జరిగింది. సో ఈరోజు పేపర్లో వచ్చిన వార్తా విశేషాలు ఏంటో తెలుసుకుంటూ ఈ ఊర్లో సమస్యలు ఏందో తెలుసుకుందాం రండి. పేద తనిఖ తేడా లేదు. తెలంగాణలో ప్రతి కుటుంబానికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు, దసరాలోగా లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారంలో వేగం పెంచాలి. జిల్లా కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్లో రెవెన్యూ మంత్రి పొంగులేటి. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి పేద ధనిక అనే తేడా లేకుండా డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు అందిస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రతి కుటుంబానికి ఆరోగ్య కార్డు ఇవ్వడమే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉద్దేశమని చెప్పారు. 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రతి నియోజకవర్గం నుంచి రెండేసి ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్న కుటుంబాల వివరాల నమోదులో పొరపాట్లకు తావివ్వరాదని, ఈ విషయంలో కలెక్టర్లు శ్రద్ధ తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి పలువురు ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం సచివాలయం నుంచి మంత్రి పొంగులేటి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సరే చెప్పన్నా, ఏం పేరు మీ పేరు?
నా పేరు సంజీవ, గుట్ల సంజీవ నా పేరు.
బొట్ల సంజీవ. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు ప్రతి కుటుంబానికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు ఇస్తారట, ఇది సాధ్యమేనా మరి?
ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఈ ప్రజాప్రభుత్వంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఇలాంటి మంచి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇది ఒకటి. ప్రభుత్వం చెప్పిందంటే చేస్తుంది, చేసేదే చెప్తుంది. అది మాకు పూర్తిగా నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ మీద.
కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి నమ్మకం.
నమ్మకం ఉంది.
మరి ఒకటే కార్డు చేయొచ్చు కదా, ఒకసారి రేషన్ కార్డు అని, ఒకటి హెల్త్ కార్డ్ అని, ఆధార్ కార్డ్ అని, ఇన్ని కార్డులు ఉన్నాయి, జనం ఇవన్నీ క్యారీ చేయగలుగుతారు. అన్నిటి కలిపి ఒకటే హెల్త్ ప్రొఫైల్ అదే, రేషన్ కార్డు అదే, ఇంకేమన్నా ఉంటే అన్నిట్లో ఒకటే కార్డు చేయొచ్చు కదా, ఆధార్ కార్డు లెక్క.
ఖచ్చితంగా అన్ని ఇందులో పొందపరిచి ప్రతిదానికి ఒక సొల్యూషన్గా ఇది ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
ఒకటే కార్డు ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం.
నా పేరు రవీందర్ రెడ్డి దూదిపాల.
చెప్పండి, ఈ హెల్త్ కార్డుల విషయంలో మీ స్పందన ఏంటి?
హెల్త్ కార్డు విషయంలో స్పందన ఏంటంటే, ఇప్పటి వరకు హెల్త్ కార్డు అనేది లేకుంటే ఏం లేదు, కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. వాస్తవ పరిస్థితిలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆరోగ్యశ్రీ కార్డు ఉండేది.
అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే
ధనిక పేద ఎవరు ఏం అవసరం లేదు,
ఏం అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డు ఇస్తామని అంటారు.
హెల్త్ కార్డు
అది సాధ్యపడని విషయం. ఎందుకంటే అందరికీ ఆరోగ్యానికి హెల్త్ కార్డు ఇస్తామంటే ధనికుడు పేదోడు లేకుండా ఇస్తామంటే మొత్తం టోటల్గా ఆ కార్డే అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మొత్తానికి ధనికులు అన్నట్టుగా అందరికి ఒక్కటేసారిగా పెడితే అయిపోతుంది.
ధనికులే అన్నట్టు,
అది హెల్త్ కార్డు ఎందుకు ఇక? కాబట్టి ఎందుకంటే ఇప్పటిదాకా వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన ఉద్దేశం ఏంటంటే దారిద్ర్యపు రేఖకు దిగువన ఉన్నోళ్లకు హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకు ఆరోగ్యశ్రీ కార్డు పెట్టిండు. అప్పుడు ఏంటంటే ఆయన ఉన్నప్పుడు 2 లక్షలు పెట్టిండు, తర్వాత 4 లక్షలు అయింది, కేసీఆర్ వచ్చినాక 8 లక్షలు అయింది. ఇట్లా పెంచుకుంటూ పోతురు ఆరోగ్యం మీద. కానీ వాస్తవానికి ధనిక వర్గం ఒక వర్గం, పేద వర్గం ఒక వర్గం, రెండే వర్గాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. కానీ ఇప్పుడు అందరినీ తీసుకొచ్చి ధనిక వర్గంలో పెడతా అంటే పేదోడు ఇంకా నిరుపేదోడు అయిపోతాడు.
అంటే అందరికి ఇస్తాను కదా, ధనికులు పేద అని సంబంధం లేకుండా అందరికి ఇస్తాను.
అదే ఇప్పుడు అందుకని ఏంటంటే ఈ ధనికుడు ధనికుడే ఉంటాడు, పేదోడు అట్టడుగు వర్గంలో ఉంటాడు. కాబట్టి అలా డివైడ్ చేయాలి వాస్తవ పరిస్థితులను అయితే. ఇంకో విషయం ఏంటంటే వాస్తవ పరిస్థితుల 9 నెలలు 10 నెలలు కావస్తుంది. కానీ చెప్పింది చేస్తాం అన్నది కొన్ని సాధ్యం అవుతున్నాయి, కొన్ని సాధ్యం అయితలేవు వాస్తవ పరిస్థితి. ఇలా ఏంది ఒక విషయం ఏమో ఓ 5 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని ఇచ్చిర్రు. దాంట్లో ఏంటంటే కొన్ని సాధ్యమైనవి. ఇప్పుడు అలా 6 గ్యారంటీలు అంటే 13 అంశాలు ఉంటాయి.
అవును.
దాంట్లో ఒక 5 అయినాయి సాధ్యం.
5 ఏంటి సాధ్యమైనవి?
సాధ్యమైన ఇప్పుడు ఏంటిది, ఫ్రీ బస్ ఒకటి, ఫ్రీ కరెంట్ ఒకటి. ఆ కరెంట్లో కూడా ఇంకా ఉన్నది, కావాల్సి ఉన్నది.
కొంతమంది కావాల్సింది
ఇంకోటి రేషన్ కార్డు లేదో ఈ నెల నుంచి ఇస్తామని అంటారు. గ్యాస్ సబ్సిడీ ఒకటి,
గ్యాస్ సబ్సిడీ ఖాళీ ఇది పేపర్లో ఇచ్చారు కానీ ఇంకా ఏం డబ్బులు వాళ్ళు
కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడతలేదు. ఎందుకంటే నిజం నిజం చెప్పాలి, అబద్ధం
అబద్ధమే చెప్పాలి.
వాస్తవ పరిస్థితి. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు రైతు బంధు కానీ, ఈ రుణమాఫీ కానీ, ఇవన్నీ కొన్ని విషయాలలో ఇంకా అయితలేవు, వెనకబడ్డది.
వెనకబడ్డది,
ఇంకో ఎందుకంటే కొత్త ప్రభుత్వం కొత్త విధానం అని అంటారు కాబట్టి ఇంకొక ఇప్పుడు 9 నెలలు 10 నెలలు అవుతుంది, ఇంకో 2 నెలలు 3 నెలలు వేచి చూస్తే అది ఏమవుతుంది ఏం కథ అని మనం అప్పుడు చెప్పొచ్చు. కానీ ఇప్పుడే ప్రభుత్వం మీద అభాండాలు వేయవలసిన పని లేదు. కానీ కొద్దిగా పేదల కన్నా అన్యాయం జరుగుతుంది, ధనికులకే న్యాయం జరుగుతుంది. వాస్తవ పరిస్థితులు ఇలా హైడ్రా విషయం కానీ, మూసి ప్రక్షాళన కానీ, ఈ అన్నిటి విషయాలలో వాస్తవ పరిస్థితులు ఏంటంటే పేదలు ఇల్లు తీస్తున్నాడు, వాడు ధనికుడు ఏం చేస్తున్నాడు, వాడు పోయి స్టే తెచ్చుకుంటున్నాడు, పరాకగా నిద్రపోతున్నాడు.
పేదల ఇళ్ళే ఎక్కువ తీసేస్తున్నారు.
పేదోడేమో నిద్రపోకుండా బుల్లేదారు కావాలి. కాబట్టి ఆలోచన చేసి ఏంటంటే కేవలం పేదలనే ఇబ్బంది పెట్టకుండా నువ్వు ధనికులు ఎవడన్నా కట్టుకుంటే వాడిని గూల కొట్టినా కానీ మళ్ళీ ఇల్లు కట్టుకుంటానికి దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పేదోడు ఇల్లు కట్టుకుంటే ఏంటంటే ఇక వాడు కట్టుకోలేని పరిస్థితి.
తీసేసిన తర్వాత వాళ్ళని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పంపిస్తారు.
అవి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేటివి ఇంకొకటి మీకు తెలియంది కాదు, నాకు తెలియదు కాదు. అసలు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల అలా ఇప్పటికీ నల్ల కలెక్షన్ లేవు, కరెంటు కలెక్షన్ లేవు, ఇంకా దర్వాజాలు కూడా కొన్నిటికి అది కాలేదు. వాళ్ళని తీసుకుపోయి అలా మేము తోలుతున్నాం తోలుతున్నాం అంటే మొట్టమొదటి అవి మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళకు అలర్ట్ చేసిన తర్వాత ఈ పని మొదలు పెట్టాలి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలోనే వాళ్ళకు మంచో చెడో పరిచయాలు లేకపోతే ఏమన్నా దుకాణాలు హాస్టల్ ఏదన్నా ఉంటే అక్కడనే చూసుకుంటారు.
అనుకూలంగా ఉండాలి.
కాబట్టి ఎక్కడనో కొర్ర్యాంలో లేకపోతే ఇంకెక్కడనో పోయి 16, 18, 20 కిలోమీటర్ల ఇండ్ల కాడికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇక్కడ చేయాలంటే ఉన్నోడు కార్లో పోతాడు, ఇంకో దాంట్లో పోతాడు. పేదోనికి అయితే ఏముండదు కదా.
ఎట్లా ఉంది 9 నెలల పాలన గవర్నమెంట్ పరిపాలన?
ఇప్పుడు ఏం అనలేము, 9 నెలల పాలనను గవర్నమెంట్ ఏం అనలేము. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ కాబట్టి మంచి చెడు అవన్నీ చూసుకునేది ఉంటుంది. కాబట్టి మనం కొత్త సంవత్సరం ఏర్పడ్డోడు సంసారం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళను కూడా బాగా విమర్శించవలసిన పని లేదు.
కానీ లేదు.
ఇక చేసేది చేస్తుర్రు, కొన్ని మంచి చేస్తుర్రు, కొన్ని చెడు చేస్తారు హెల్త్కు. కానీ ఒక సిస్టరు అసిస్టెంట్ డాక్టరు, కానీ ఇప్పుడు 3 సంవత్సరాల సంది ఎన్నో అప్లికేషన్లు పెట్టినాం, గ్రామ సభ తీర్మానాలు చేసినాం, ఇవన్నీ చేసినా కానీ
పిహెచ్ సెంటర్కు ఏఎన్ఎం కావాలంటారు. ఉన్నదా ఇక్కడ హెల్త్ సెంటర్ ఉందా మరి? హెల్త్ సెంటర్ ఉందా?
మా హెల్త్ సెంటర్ అంటే ఏదో ఒకటి మేము పోస్టును అలాట్ చేస్తే మా దాని వసతులు మస్తుగా ఉన్నాయి.
మంచిగా ఉంది.
దాంట్లో దేంట్లో అడ్జస్ట్మెంట్ చేస్తాం మేము. కానీ ఆ పోస్టు లేకనే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే చిన్నపిల్లలు నెల సూదులు ఇవ్వాలంటే వాళ్ళు వచ్చి ఈ గ్రామ పంచాయతీల్లో ఉండవలసి వస్తుంది. ఆమె నెలకు ఒకసారి, 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి వస్తుంది.
ప్రైమరీ హెల్త్ సెంటర్ లేక.
లేక దీనికి ఈ దాని కింద శ్యామాపురం, తేరాల, సందపల్లి కలిసి ఒక సెంటర్ ఇది. పాప తేరాల వాళ్ళకైతే ఇంకా మహా ఇబ్బంది, మూటకొండూరు పోయి ఇప్పించుకొచ్చుకోవాలి వాళ్ళు. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం తక్షణం వాళ్ళు ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టమంటారు. కాబట్టి ఈ హెల్త్ సెంటర్కు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ను, ఓ ఏఎం నియమించి ఈ ప్రజలను ఆదుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి చెప్పండి.
ఊర్లో సమస్యలు అండర్డ్రైనేజ్ సమస్య ఉంది కొంచెం. ఇంతకుముందు చాలా ఉండగానే అందులో గవర్నమెంట్ కొద్దిగా అండర్ డ్రైనేజ్ ఇచ్చి కొన్ని పరిష్కారం చేసారు. ఇంకా కొన్ని ఇంటి ముందు నుండి ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే మెయిన్ది అటు పోచమ్మ గుడి రూట్లో పెద్దగా మోరు ఉంటుంది. మోరు ఎండ ఈగలు దోమలు చెత్త చెదారం ఏదైనా ఉంటే అక్కడ వచ్చి అందులోనే పడుతున్నాయి. కొద్దిగా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పూర్తిగా అండర్ డ్రైనేజీ చేయాలని కోరుకుంటున్నాం.
బస్సు సౌకర్యం ఇట్లా మంచిగా ఉందా మీకు?
బస్సు సౌకర్యం లేదు, బస్సు చాలా ఇబ్బంది. బస్సు వరకే బస్సు సౌకర్యం లేక చాలా జనాలు ఇబ్బంది పడుతున్నారు. జర మాకు ఒక ఇప్పుడున్న బస్సు కాక ఇంకొక 2 బస్సులు వేస్తే మాకు అంతకుముందు ఇక్కడ బస్సు నడిచేది కరోనా టైంలో, కరోనా అయ్యేవాటికే ఆ కరోనా టైంలో బస్సులు బంద్ అయిపోయినాయి.
అంతకుముందుకు నడవలేదా ఇక్కడ?
ఇక అప్పటి నుంచి మొన్నటిదాకా రాలేదు. రాకుంటే మా ఊరు తరపు నుంచి ముప్పిడి మల్లారెడ్డి గారని అతను బాగా చర్య తీసుకుని డిపో మేనేజర్తో మాట్లాడి ఒక బస్సు వేయించిండు. ఇక ఒకటే బస్సు వస్తుంది. ఇంకా మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం టైంలో ఇంకొక బస్సు, మళ్ళా ఉదయం స్కూల్ పిల్లలకి వెళ్ళడు, కాలేజీకి వెళ్ళడం కోసం ఇబ్బంది అవుతుంది.
ఏం పేరు మీ పేరు?
సాగర్.
సాగరా? ఏముంది, ఏమైనా సమస్య ఉందా మీ గ్రామంలో?
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నా, all the best చెప్తున్నా.
చందేపల్లి గ్రామం. Thank you, thank you అన్న, thanks అన్న, thank you, thanks అన్న.
మీరు సక్సెస్ కావాలని యూట్యూబ్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సమస్యలు అంటే ఇక ఇంతకుముందుకు బీఆర్ఎస్ పాలనలో చాలా సమస్యలు ఉండే. ఇప్పుడు మన ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఇప్పుడే కొన్ని ఊర్లు కానీ, మొన్ననే మన ఎల్ఏ గారు, ప్రభుత్వ ఎమ్మెల్యే గారు గంధమల్ల రిజర్వాయర్ నుంచి, నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు రిలీజ్ చేసారు. రైతులకు అదొక శుభవార్త.
వస్తున్నాయా మరి నీళ్ళు?
ఇప్పుడైతే వాగులలో పారుతున్నాయి. ఇంకొన్ని రోజులు అయితే గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ పెరుగుతాయనే నమ్మకం ఉంది.
పెరుగుతుంది.
యాషింగ్ పంటకు ఎలాంటి సమస్య ఉండదు.
నీళ్ళు అంతే ఉండదు.
మొన్నటిదాకా కొద్దిగా వర్ష భావాలు కొద్దిగా లేట్ అవ్వడం వల్ల కొన్ని పంట పొలాలు కొద్దిగా ఎద్దడైనా కానీ ఇప్పుడు రైతులందరూ బయటపడ్డట్టే.
నష్టపోయినాయి.
ఇప్పుడు నీటి సమస్య తగ్గింది. ఇక
సమస్యలు ఏం సమస్యలు, ఏమైనా సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఇంతకుముందుకు కొద్దిగా ఏమున్నా వృద్ధులకు పింఛన్ సమస్యలు, అలాగే రేషన్ కార్డు సమస్యలు చాలా ఉన్నాయి.
టైంకి వస్తుంది కదా రేషన్ కార్డులు మరి ఇప్పిస్తా అంటున్నారు.
ఇంత పాత గవర్నమెంట్ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు కూడా చాలా మంది అర్హులు, అనర్హులు కాదు అర్హులే, కొత్త పెళ్ళైన వాళ్ళే, వాళ్ళు ఏ ఇప్పుడు ప్రజాపాలనలో ఏ పథకానికి లబ్ధిదారులు కాకుంటున్నారు. వారికి ఇప్పుడు రేషన్ కార్డులు ఈ రెండు తారీఖు నుంచి ఈ రోజు నుంచే వచ్చింది.
ఈ రోజే కదా మరి వర్గంలో 2 విలేజ్లు పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని ఈ హెల్త్ కార్డుల కోసం హెల్త్ ప్రొఫైల్
అంటే అవి సక్సెస్ అయితే మొత్తం స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని కొనసాగించాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది.
గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది అని అంటున్నారు.
వాస్తవానికి వస్తే రైతు రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ పాత గవర్నమెంట్ చేయాల్సింది చేయలేదు. అది ఇప్పుడు ప్రజెంట్ ఈ రేవంత్ రెడ్డి సర్కారు 100లో 70% మంది చేస్తే, కేసీఆర్ గవర్నమెంట్ 100లో 30% మందికి చేసింది. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సర్కారే లీడ్లో ఉంది. ఇంకా 4 ఏళ్ళ పాలన ఉంది.
అవును.
ఆ లోపు కంపల్సరీ 100% రైతులకు రుణమాఫీ అవుతుందని మాకు నమ్మకం ఉంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇప్పటి వరకు వేరే అంటే మొన్నటి వరకు జరిగిన ఎలక్షన్లు, మొన్న సర్పంచ్ పాలించిన సెలక్షన్ పరిపాలన వేరే ఉంది. ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏమంటుందంటే ఇవాళ పేపర్లో వచ్చింది ఏంటంటే ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా నిలబడడానికి అవకాశం ఉన్నది అని చెప్పి అంటారు. ఈ విషయం మీద ఎవరైనా చాలా మంది ముందుకు వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ వస్తే మందు డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఉన్నదా లేదా? ఎట్లా దాని మీద చెప్పండి.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు అనేది మాత్రం అదొక మంచి నిర్ణయంగా నేను భావిస్తున్నా.
మంచి
ఎందుకంటే ముగ్గురు పిల్లలు అనే వాళ్ళు చాలా మంది అందరూ రారు, సేవ చేద్దాం అనుకున్న వాళ్ళకు ఇది ఒక మంచి సదావకాశంగా నేను భావిస్తున్నా.
సేవ చేద్దామని అనుకుంటారు, అవకాశం
ఇంకొకటి ఏంటంటే మంచి నాయకుడు, మంచి లక్షణాలు ఉన్న వ్యక్తినా ఈ ముగ్గురు పిల్లలు ఉన్న వల్ల వాళ్ళు వెనుకబడిపోవడం మా ఊరికి మంచి నాయకునికి అన్యాయం జరిగినట్టుగా నేను భావిస్తున్నా.
ఉన్నోళ్ళు ఉన్నారు.
కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రజాపాలనలో ఈ రోజు మన సర్కారు ఈ నిర్ణయం తీసుకుని ఇంకా మన అందరికీ ముగ్గురు పిల్లల వాళ్ళకి అవకాశం కల్పించడం, దాన్ని నేను హర్షిస్తున్నా, నేను స్వాగతిస్తున్నా.
నేను ముగ్గురు అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు. ఏం పేరు పెద్ద మనిషి పేరు?
రాములు, బొట్ల రాములు.
కొట్ల రాములా. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మొన్నటి వరకు ఏమో అంతా మద్యం డబ్బుతోనే అది ఏ ఊర్లో చూసినా అదే ఉంది. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా నిలబడే అవకాశం ఉందని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. ఈ విషయమే చాలా మంది ముందుకు వస్తారు, నిలబడతామని యువకులు వస్తారు, చదువుకున్న వాళ్ళు వస్తారు. ఇప్పుడు వాళ్ళ విషయంలో ఎట్లా ఉంటుంది పరిస్థితి? డబ్బు ఖర్చు పెట్టాలని కొంతమంది ఉంటారు, డబ్బు ఖర్చు పెడతాం అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ విషయం మీద ఎట్లా ఉంటుంది?
వ్యక్తిని బట్టి వేస్తాం, వ్యక్తిని బట్టి ఓటేస్తాం.
వ్యక్తిని బట్టి ఓటేస్తారు. మరి డబ్బు మద్యం విషయం
మధ్య విషయం గిద్ద విషయం అనుకుంటే మళ్ళీ మునుపటి శాతం అయిపోతుంది. వ్యక్తిని చూసి
ఈసారి ఎట్లా చేద్దాం అనుకుంటారు? ఇప్పుడు మొన్న పోయిన సంవత్సరం సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా మద్యం డబ్బు ఎక్కువ విచ్చలవిడిగా అయిపోయింది.
అలాంటి అలవాటు పడరు కాబట్టి అలవాటు ఇలవాటు బంద్ చేసి వ్యక్తిని చూసి ఎన్నుకుందామని నా ఉద్దేశం ఉంది.
అదే కరెక్ట్. అదే కరెక్ట్. ఎట్లా యువకులకు అవకాశం ఇస్తారా?
యువకులకే ప్రజలను అంతడు కనుక్కుంటాడా, మా ఊరికి సాయం చేస్తాడా, ఆపద వస్తే సాపద వస్తే వస్తాడా పోతాడా, అవునా కాదా అని చూసి అనుకుంటాం. ఏ కులంలో కానీ
నిలబడ్డాల దాంట్లో హైదరాబాద్ ఉండాలి ఒక ఆయన ఉంటాడు, ఊర్లో ఉంటాను ఉంటాడు.
హైదరాబాద్ ఉన్న బంద్కరు, ఊర్లోనే ఆపతి సాపతి సంపద ఉన్నోనే అనుకుంటాం.
ఆపసాప చూసుకొని ఊళ్ళో ఉండి ఉంటూనే ఎన్నుకుంటారు.
మంచి పని చేస్తాడు ఎన్నుకొని ఓటు ఏ డబ్బు తీసుకోకుండా మాధ్యమం ఇదో మా సాంప్రదాయం చేసి మేము ఓటు వేసి గెలిపిస్తాం.
ఖచ్చితంగా డబ్బు తీసుకుంటా అంటావు.
డబ్బు తీసుకున్నా తీసుకుంటూ ఉంటాడు. నా వరకైతే నా వ్యక్తిగతంగా ఓటు వేసి నేను నా ఉద్దేశం ఒక 50 మంది అట్లున్నాం న్యాయంగా అనుకుంటాం.
నువ్వు మంచి నాయకుని ఎన్నుకుంటావు నువ్వు. సరే, ఎట్లాంటి నాయకులు కావాలనుకుంటారు మీరు? మీ ఊరు సర్పంచ్
చదువు దేశంగా మన వల్ల వెనకబడి రేపు భవిష్యత్తులో కొట్లాడి తెచ్చి అందరి మంచి చేసే సభ్యుని అనుకుందామని మా మండలం దగ్గరనే ఉంది కానీ పని కావద్దా. మనిషి మంచిగా ఉంటే పిల్లలు పుట్టకుండా ఎలా అయితే నేను మూడుగా అయిపోయిన చూడిగా చాలా గూడెం మండలం అయితే దెబ్బ ఓకే, ఇక అందరు సపోర్ట్ కూడా వచ్చింది.
పని అయితే లేదా ఆడ? అవును.
దానికి ఎంతగానో తాగేయచ్చు.
అంతే. మరి ఎందుకు మోటకొండూరు మండలం?
అయ్యే వెనక కూడా చాలా ఉన్నాడు బిడ్డ. వెనక తహసీల్దార్ ఉన్నాడట, ఎందుకు ఉన్నాడట, ఆత్మకూరు అది ఇది ఇది ఉన్నాడట. అది ఎందుకు మార్చారో ఏకదనో మనం పిచ్చోళ్ళ అయినట్టు ముడకూర పోనిచ్చే లేకుండే.
మండలమే సమస్య. మాకు ఇంతకుముందు పాత మండలం ఆత్మకూరు ఏముండే, అక్కడ నుంచి ఇక్కడ మోటకొండూరు మాకు దగ్గర ఉంటుందన్న ఉద్దేశంతో అప్పుడు ప్రపోజల్ పెట్టినప్పుడు అన్ని గ్రామాలు సపోర్ట్ చేయకపోయినా కానీ మా చందేపల్లి స్వచ్ఛందంగా మేము మోటకొండూరు కావాలని మేము అనుకున్నాం. కానీ మేము అనుకున్నంతగా మోటకొండూరు మండలం లేదు. గ్రూప్ రాజకీయాలు, ఎవరికి వారి పెత్తనం, అక్కడ పోతే పనులు అవ్వడం లేదు. అక్కడ ఒకరిని అడిగితే ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటుంది. ఇక్కడ మోటకొండూరు మండలంలో ఆఫీస్లో, మండల ఆఫీస్లో.
ఎక్కడ ఆఫీస్లో?
ఇక్కడ ఆత్మకూరులో ఉన్నప్పుడు మాకు నాయకులు మంచిగా సపోర్ట్ చేసేది, మా అందరం కలిసిమెలిసి ఉండేది. కానీ ఇక్కడ గ్రూప్ రాజకీయాలు, ఎవరి పెత్తనం వారికే ఉంది. మోటకొండూరు మండలం ఆఫీస్కి పోయినా కానీ అన్ని పనులు కూడా పెద్దగా అక్కడ మాకు రెస్పాండ్ అవుతలేరు, అంత మాకు బాగలేదు. అది కాకుండా మాకు ముత్తిరెడ్డిగూడెం, చాడ రెండు విలేజ్లో ఎక్కడైనా మాకు మండలం ఇస్తే బాగుంటుందని మా ఆలోచన.
చెప్పారు కదా బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కాన్వెన్సింగ్ లా ప్రచారంలో చెప్పారు కదా, ముత్తిరెడ్డిగూడెం మండలం చేస్తాం, చాడ ముత్తిరెడ్డిగూడెం అని చెప్పి.
అన్నారు. దాని ప్రకారం మేము మండలం గురించి ఇంతవరకు సపరేట్ గా కలవలేదు.
కలిసిరా మీరు పోయి?
ఇక ఒకసారి వెళ్ళి కలుద్దామని అనుకుంటున్నాం ఈ పండుగ లోపు కానీ, లేదా ఈ ముందుగా మాకు ఇక్కడ కలిసినా కానీ ఒక వినతి పత్రం ఇచ్చి ఎమ్మెల్యే గారికి వినతి పత్రం అందజేద్దామని అనుకుంటున్నాం. మాకు మోటకొండూరు మండలం వద్దు, చాడ కానీ ముత్తిరెడ్డిగూడెం రెండింటిలో మాకు ఏది మండలం చేసి ఇచ్చినా మేము సంతోషంగా ఉంటామని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఎట్లా ఉంది స్థానిక ఎలక్షన్లల్లో? ఎవరికి ఎక్కువ, యువకులకు పట్టం కడతారా, లేకపోతే డబ్బున్న నాయకులకు పట్టం కడతారా, సేవ చేద్దాం అనుకున్న వాళ్ళకు పట్టం కడతారా, ఎట్లా ఉంటుంది?
ఎక్కువ సేవాభావం గల వ్యక్తులను ఎన్నుకుందామని చూస్తున్నాం. ఈసారి యువకులకే మొదటి ప్రాధాన్యత ఇద్దామని చూసుకుంటున్నాం. ఇక ఊరుకు అందుబాటులో ఉండి అందరూ సేవ చేసుకుంటూ మాకు అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకుందామని చూస్తున్నాం. అది యువకులను ఈసారి యువకులకు ఎక్కువ పెద్దపీట వేద్దామని అనుకుంటున్నాం. ఇక మద్యం విషయం అంటే మద్యం విషయంలో మా ఊర్లో చాలా మంది ఉత్తములు, మద్యం ఎక్కువ తీసుకోరు, డబ్బు కూడా ఎక్కువ తీయాలి ఎవరు అడగరు.
అడగరు.
ఇస్తే
అడగరు, కానీ నిలబడ్డాయని ఇస్తారు కదా ఎట్లా?
ఇక నిలబడానా ఇస్తే సదృశ్యంగా కొంతమంది తీసుకుంటారు, కొంతమంది వద్దని ముఖం మీద చెప్పేసి మాకు ఏమైనా పనులు చేయమని చెప్తుంటారు. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అందుకే యువకులనే ముందుకు రావాలి, యువకులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏం పేరు నీ పేరు? రాములా. పింఛన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది?
2.
2000? టైంకి వస్తుందా? నెల నెలకు?
నెల నెలకు వస్తుంది.
నెల నెలకు టైంకి వస్తుందా? ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే క్యాండిడేట్ మంచిగా ఉందో ఊర్లో ఒక సమావేశం పెట్టుకొని పలానా నిలబెడదామని అందరూ అనుకుంటే ఇంకో వ్యక్తి లాస్ కాకుండా ఉంటాడు కదా.
అదేమాయండి, ఎప్పుడైనా ఒకసారి గవర్నర్ ఇనానిమస్గానే నిలబడ్డాడు. సరే ఆసారి వాళ్ళు రెండోసారి కూడా ఏమైంది, మళ్ళీ నేనే ఉంటానని చెప్పి ముందుకు వచ్చాడు. ఆయనకు గుద్ద జరిగిపోయింది.
అయ్యో.
40-50 లక్షలు అయినాయి.
ఇక దాన్ని భయపడి ఇక ముందుకు వస్తలేడు ఆయన. ఇక మొన్న ఈయన వచ్చిండు, ఈ పిల్లగాడు సాధ్యమైనంత వరకు చేసిండు. సరే పిల్లగాడే కానీ నీ వయసు పిల్లగాడు, నీకన్నా చిన్నోడే కావచ్చు. సాధ్యమైనంత వరకు నడిపించిండు ఆ పిల్లగాడు. నడిపించలేదు అనవద్దు. ఇప్పుడైతే గిట్నే ఉన్నాం, ఎవరితోటి ఒకరితోటి పంచాయతీ పెట్టుకున్నాడు, పార్టీ పరంగా నూకేసుకోవటం అయితే లేదు మాకు. సమావేశం అయినప్పుడు మాత్రం అందరం కలిసే ఉంటాం.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు?
నేను 80.
80 దాకా ఉంటావా?
80.
అంటే నువ్వు చాలా చూసి ఉంటావు ఊర్లో. నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత తేడా అయింది ఊర్లో? తేడా ఏమన్నా అయిందా నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
తేడానా?
80 ఏళ్ళు ఉన్నా అంటున్నావు కదా, నీకు తెలివి వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఊరు డెవలప్ అయిందా?
ఇది ఏం డెవలప్ అయినా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఇల్లు ఇచ్చారు, రోడ్లు ఇచ్చారు, దాంతో పోయినాయి.